అందరికీ నమస్కారం. Welcome back to my channel. భారతదేశంలో ఎన్నో శివాలయాలు, ఎన్నో అమ్మవారి దేవాలయాలు ఉన్నాయి. అయితే అటు శక్తిపీఠం, ఇటు జ్యోతిర్లింగం కలిసి ఉండే చాలా తక్కువ పుణ్యక్షేత్రాల్లో శ్రీశైలం ఒకటి. ఇక్కడ అమ్మవారికి ఇష్టకామేశ్వరి దేవి అని పేరు. ఆదిపరాశక్తి ఇక్కడ భ్రమరాంబికగా ఎందుకు మారాల్సి వచ్చింది? ఛత్రపతి శివాజీ మహారాజ్కి ఆ దయగల ఖడ్గం ఇక్కడే ఎలా లభించింది? కైలాసం నుండి కార్తికేయుడు అలిగి వెళ్ళిపోతే ఆది దంపతులు కన్న కొడుకు కోసం వచ్చి శ్రీశైలంలో ఉన్నారని చెప్పే పురాణ కథలోనికి వెళ్లే ముందు మీ అందరికీ చిన్న వినపం. మన వీడియోలని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఇచ్చే ఈ చిన్న ప్రోత్సాహమే నాకు ఇంకో వీడియో చేయాలని ఇన్స్పిరేషన్ అవుతుంది. నల్లమల అడవుల్లో ఉన్న ఈ మిస్టరీని, పురాణ చరిత్రను కళ్ళ కట్టినట్లు చూద్దాం రండి. పూర్వం కైలాసంలో పరమశివుడు, పార్వతీదేవి, గణేశుడు, కుమారస్వామి ఇద్దరు పుత్రులతో సంతోషంగా గడుపుతూ ఉన్నారు. పిల్లలు పెరిగి పెద్దవారవుతున్నారు. యుక్త వయసు వచ్చి పిల్లలకి రాజ్యాధికారం ఇచ్చి పెళ్లిళ్ళు చేస్తే బాధ్యత తీరుతుందిగా అని చర్చించుకుంటూ ఉన్నారు. అదే సమయంలో దేవతలు కూడా వచ్చి అదే ప్రశ్న వేశారు ఆది దంపతులను. ఇక్కడ ఒక ధర్మ సందేహం వచ్చింది. గణేశుడు నేను పెద్దవాణ్ణి కదా, విఘ్నాలకు అధిపతిని, ప్రథమ పూజ్యం నాకే దక్కాలి అనేది ఆయన వాదన. కుమారస్వామి నేను దేవసేనాధ్యక్షుడిని, నాకే కావాలని వాదించసాగారు. ఇలా చిన్న చిన్న వాదన కాస్త పెద్ద పోటీకి దారితీసింది. ఇప్పుడే శివలీల చూపించాడు స్వామి. ఇద్దరిని పిలిచి, కుమారులారా, మీ ఇద్దరిలో ఎవరు ముల్లోకాలు చుట్టి అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా కైలాసానికి తిరిగి వస్తారో అని షరతు విధించాడు. కార్తికేయుడు వాహనం నెమలి కావడం వలన ఈ మాట విన్న వెంటనే రెట్టించిన ఉత్సాహంతో రెప్పపాటులో ఎగిరి నదులు, సముద్రాలు, పర్వతాలు దాటుకుంటూ భూమండల యాత్రకు బయలుదేరాడు. కానీ గణేశుడు మాత్రము అక్కడే నిలబడి దీర్ఘ ఆలోచనలో పడ్డాడు. ఆయన వాహనమేమో మూషికం, చిన్న ఎలుక, దానిపైన కూర్చుని ముల్లోకాలు చుట్టం అంటే మాటలా, కుదరని పనిలే, తమ్ముడి వాహనంలాగా ఇది ఎగరలేదుగా అని అనుకున్న తడువుగా ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. తల్లిదండ్రుల సేవకు మించిందేముంది, మాతృమూర్తి పాదాల వద్దే సకల తీర్థాలు, తండ్రి పాదాల వద్ద సకల దేవతలు ఉంటారని పెద్దల మాట కదా అని వెంటనే పక్కనే ఉన్న నదిలో స్నానం చేసి తల్లిదండ్రులను ఒక పీఠంపై కూర్చోబెట్టి భక్తితో వారి చుట్టూ 3 ప్రదక్షిణలు చేశాడు. నాన్నగారు, నేను భూమండల యాత్ర పూర్తి చేశాను. శాస్త్ర ప్రకారం తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే యావత్ భూమండలాన్ని చూసినట్లే కదా, కనుక నాకే పెళ్లి చేసేయండి అని అడిగాడు. శివపార్వతులు కుమార్ బుద్ధి కుశలతకు ఎంతో సంతోషించి గణేష్ని విజేతగా ప్రకటించారు. వెంటనే విశ్వరూప ప్రజాపతుల కుమార్తెలు ఆధ్యాత్మిక శక్తి సిద్ధిని, జ్ఞానం అంటే బుద్ధులను అంటే ఇద్దరు కన్యలతో వివాహం చేశారు గణేశుడికి. ఇంతలో ఎంతో కష్టపడి అలుపు సొలుపు లేకుండా భూమండలం మొత్తం చుట్టి వచ్చిన కార్తికేయుడు కైలాసం చేరుకున్నాడు. ఆయన వచ్చేసరికి అక్కడ గణేశుని వివాహం జరుగుతూ అంతా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. అవాక్కయ్యాడు. నేను కష్టపడి ముల్లోకాలు తిరిగొస్తే ఇక్కడే ఉండి కూర్చున్నవాడికి పెళ్లి చేస్తారా అని విపరీతమైన కోపంతో, దుఃఖంతో, అవమానంతో అలిగి తీవ్రమైన ఆవేశంతో కట్టలు తెంచుకుని కైలాసం వదిలి వెళ్లిపోయాడు కార్తికేయుడు. ఆయన ఉత్తర దిక్కును వదిలి దక్షిణ దిక్కున శ్రీశైల పర్వతం దగ్గర క్రౌంచ పర్వతాన్ని చేరుకున్నాడు. దీన్నే పళని అంటారు. అక్కడ ఆయన ఎవరినీ కలవకుండా కుమార బ్రహ్మచారిగా స్త్రీల ముఖం చూడనని ప్రతిఘటించుకుని ఏకాంతంగా ఉండాలని నిశ్చయించుకున్నాడు. ఇటు కుమారుడు అలిగి ఎటో వెళ్లిపోతే తల్లి హృదయం కదా, తల్లడిల్లి మనసు నిలవక నా బిడ్డ ఎక్కడున్నాడు, తిన్నాడో లేదో అని శివుణ్ణి బ్రతిమలాడింది పార్వతి. స్వామి, మన బిడ్డను వెతుక్కుంటూ వెళదాం, వాణ్ణి బుజ్జగించి ఇంటికి తీసుకొద్దాం రండి అని కోరింది. శివుడు కూడా పుత్రవాత్సల్యం కదా, దానికి సరే అన్నాడు. ఇలా శివపార్వతులు ఇద్దరూ కలిసి కార్తికేయుడు ఉన్న దిక్కుకు బయలుదేరారు. తల్లిదండ్రులు తన కోసం వస్తున్నారని తెలుసుకున్న కార్తికేయుడు వారిని చూడటానికి ఇష్టపడక క్రౌంచ పర్వతం నుండి ఇంకా దూరంగా అంటే మరో 12 కిలోమీటర్లు వెళ్లిపోయాడు. అప్పుడు శివపార్వతులు నిరాశ చెందకుండా తమ కుమారుడుకు దగ్గరగా ఉండాలన్న ఉద్దేశంతో కృష్ణానదీ తీరంలో ఉన్న దట్టమైన అడవుల్లో ఈ శ్రీశైల పర్వతం పైనే ఆగిపోయారు. మనం ఇక్కడే ఉందాం, మన బిడ్డ ఎప్పుడైనా మనసు మార్చుకుని వస్తాళ్లే అని భావించారు. ఈ విధంగా కుమారుడు కోసం దైవ దంపతులు కైలాసాన్ని వదిలి శ్రీశైల క్షేత్రానికి వచ్చారు. ఇక్కడ పార్వతీదేవి మల్లిక అనే పేరుతోనూ, శివుడు అర్జునుడు అనే పేరుతోనూ మల్లికార్జునుడుగా అంటే మల్లికా ప్లస్ అర్జున అనే నామధేయం వచ్చింది. పురాణాల ప్రకారం ఇప్పటికీ శివుడు స్వయంగా ప్రతి అమావాస్య రోజున కుమారస్వామిని చూడటానికి వెళతాడట. అలాగే ప్రతి పౌర్ణమి రోజున కుమారుని చూడటానికి పార్వతీదేవి వెళుతుందని చెప్తుంటారు. కుటుంబంలో ఉన్న చిన్న కలహం కారణంగా దైవం దక్షిణ దిశగా తరలిరావడం, ఇంకా ఈ శ్రీశైల క్షేత్రం చేరడం వెనుక ఆసక్తికర పురాణ గాథ. శివుడు లింగ రూపంలో ఎలా వెలిశాడు అనే దానికి స్థానికంగా మన ఆలయ శిలా శాసనాల్లో మరో అద్భుతమైన నృత్యమైన కథ చంద్రావతి. ఇది భక్తికి, ఆర్తికి, స్త్రీ శక్తికి నిదర్శనం. కొన్ని సంవత్సరాల క్రితం కృష్ణానది ఒడ్డున చంద్రగుప్త పట్టణం అనే ఒక నగరం ఉండేది. దానిని చంద్రగుప్తుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన గొప్ప వీరుడు, కానీ కాల ప్రభావం వల్ల కామమోహితుడై ధర్మాన్ని స్మరించాడు. ఇతనికి అత్యంత సౌందర్యవతి, గుణవతి అయిన కుమార్తె చంద్రావతి. చిన్నప్పటి నుండి శివభక్తి నిండిపోయి ఉండేది. మనం ఒకటి తెలిస్తే దైవం మరొకటి తెలుస్తున్నట్లు ఒకనాడు చంద్రగుప్తుడు తన సొంత కూతురైన చంద్రావతిని చూసి ఆమె సౌందర్యానికి మోహించాడు. వాయు వరుసలు మర్చి తన్ని వివాహం చేసుకోవాలని కోరాడు. తండ్రి ప్రవర్తనతో అసహించుకున్న చంద్రావతి రాజ్యాన్ని, రాజ్య ప్రసాదాన్ని వదిలి కృష్ణానదికి అవతల ఉన్న దట్టమైన అడవుల్లోనికి పారిపోయింది. ఈమె తనతో పాటు కొన్ని ఆవులను, సేవకులను మాత్రమే తీసుకువెళ్ళింది.
శ్రీశైల అరణ్యంలో కదలీవనం అనే ఒక అరటి తోటలో ఆమె ఒక పర్ణశాల నిర్మించుకుంది. నిత్యం శివారాధన చేసుకుంటూ ఆవు పాలతో జీవనం సాగించేది. ఆమె మందలో ఒక నల్లని కపిలగోపు ఉండేది. విచిత్రం ఏంటంటే సాయంత్రం అయ్యేసరికి ఆ ఆవు పొదుగులో చుక్క కూడా పాలు ఉండేవి కావు. ఇదేంటి, ఈ ఆవు పాలు ఇవ్వదేంటి అని రహస్యంగా దాన్నే వెంబడించసాగింది. ఆవు చెట్లు పుట్టలు దాటుకుంటూ అక్కడ ఓ పుట్టపైన నిలబడి తన పొదుగు నుండి పాలను ధారగా పోస్తుంది. ఆవు తనంతట తాను అభిషేకం చేస్తున్న దృశ్యాన్ని చంద్రావతి చూసి ఆశ్చర్యపోయింది. అక్కడ దట్టమైన మల్లెతీగల కింద పుట్టలో ఒక తేజోవంతమైన శివలింగం కనిపించింది ఆమెకి. చుట్టూ అడవి మల్లెతీగలు చుట్టుకుని ఉన్నాయి. ఆ రోజు రాత్రి సాక్షాత్తు పరమశివుడే చంద్రావతి కలలో కనిపించి, బిడ్డా, అడవిలో కనిపించిన శివలింగం సాక్షాత్తు నేనే. నన్ను మల్లెపూలతో మల్లె తీగలతో పూజించు, నీ భక్తికి మెచ్చాను అని అభయమిచ్చాడు. ఆనందంతో మరుసటి రోజు నుండి సుగంధభరితమైన మల్లెపూలను సేకరించి రెండు వైపులా మట్టి ప్రమిదల్లో దీపాలు పెట్టి ఆ లింగానికి అర్చన చేయటం మొదలెట్టింది. ఆ రోజు నుండి మల్లెపూలతో పూజలు అందుకుంటున్నాడు కాబట్టి ఆ స్వామికి మల్లికార్జునుడు అని పేరు స్థిరపడింది. ఇప్పటికీ శ్రీశైలంలో మల్లెపూల పూజకు ఎంతో ప్రాధాన్యత. విధి విచిత్రమైంది కదా. ఇంతలోనే తన కుమార్తె అడవిలో ఉందని తెలిసిన రాజు కామంతో కళ్ళు మూసుకుపోయి తన సైన్యంతో ఆ అడవిలోనికి వెళ్ళాడు. ఆమెను పట్టుకుని బలవంతం చేయబోతే ఏ దిక్కు తోచని చంద్రావతి, శివ మల్లికార్జున నన్ను రక్షించు అని ఆర్తనాదం చేసింది. శివుడు ఉగ్ర రూపం దాల్చాడు. ఆయన చంద్రగుప్తుడిని శపించాడు. నువ్వు చేసిన ఈ పాపానికి శిక్షగా కృష్ణానదిలో ఒక పచ్చల బండగా మారిపోదువుగాక అని శపించాడు. రాజు భయకంపితుడై స్వామికి వేడుకొనగా కలియుగంలో శ్రీ మహావిష్ణువు అవతార పురుషుడు వచ్చి ఈ పాతాళ గంగలో స్నానం చేసినప్పుడు మాత్రమే ఆయన పాదాల స్పర్శతో శాప విముక్తి అవుతుంది అన్నాడు. ఈ కథను చెప్పే శిల్పాలు ఇప్పటికీ ఆలయ ప్రాంగణంలో చుట్టూ కనిపిస్తూ ఉంటాయి. అందుకే శ్రీశైలంలోని పాతాళ గంగలో నీరు అక్కడక్కడ పచ్చగా కనిపిస్తూ ఆ రాజు శాపాన్ని నిదర్శనంగా దర్శనమిస్తున్నాయి. నల్లమల అడవుల్లో ఉన్న చెంచులు ఇప్పటికీ స్వామిని దేవుడుగా కాకుండా తమ ఇంటి మనిషిగా, సొంత అల్లుడుగా ఎక్కువగా భావిస్తారు. దీని వెనుక ఒక అద్భుతమైన జానపద ప్రేమ కథ ఉంది. ఒకనాడు శివుడు కైలాసం నుండి దిగి వేట కోసం కిరాతకుడు అనే వేటగాడి వేషంలో నల్లమల అడవుల్లోకి వచ్చాడు. ఆయన వేటగాడి వేషంలో అడవిలో తిరుగుతుండగా ఒక అందమైన చెంచు గిరిజన యువతిని చూశాడు. ఆమె పేరు చెంచులక్ష్మి. ఆమె పార్వతీదేవి అవతారం, లక్ష్మీదేవి అంశ. ఆమె తేనె కళ్లకు, ఆమె సాహసానికి శివుడు ముగ్ధుడయ్యాడు. ఆమెతో ప్రేమలో పడ్డాడు. శివుడు చెంచులక్ష్మిని వివాహం చేసుకోవాలనుకున్నాడు. చెంచుల గూడానికి వెళ్లి పెద్దలను అడిగాడు. కానీ చెంచులు అంత తేలిగ్గా అంగీకరిస్తారా? నువ్వు మా అమ్మాయిని చేసుకోవాలనుకుంటే మాకు తగిన వాడవని నిరూపించుకోవాలి అని షరతులు పెట్టారు. వేటగాడిగా వచ్చిన శివుణ్ణి వారు కఠినమైన పరీక్షలు పెట్టారు.
ఎత్తైన చెట్టెక్కి తేనె తీయగలవా? అడవి పందులను వేటాడగలవా? నదిలో ఈదగలవా అని పరీక్షించారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు తన ప్రేమ కోసం ఆ పరీక్షలన్నీ చేయలేడా? సంతోషంగా స్వీకరించాడు. చెట్టెక్కాడు, తేనె తీశాడు, వేటాడాడు, ఈదాడు. ఆయన నైపుణ్యాన్ని చూసి మెచ్చుకున్న పెద్దలు చెంచులక్ష్మి ఇచ్చి శివునికి ఘనంగా గిరిజన సంప్రదాయంలో వివాహం జరిపించారు. ఈ వివాహం కారణంగానే మల్లికార్జునుణ్ణి చెంచులు అక్కడ ఉన్నవారు చెంచు మల్లయ్య అనే పేరుతో ఆప్యాయంగా పిలుచుకుంటారు. ఈ కథకు నిదర్శనంగా ఇప్పటికీ శ్రీశైల ఆలయంలో చెంచులకు ప్రత్యేక ప్రవేశంతో పాటు ప్రత్యేక హక్కులు ఉన్నాయి. ఒకప్పుడు చెంచులు శివరాత్రి సమయంలో గర్భగుడిలో స్వామిని తాకి పూజించే అవకాశం ఉండేది. ఆలయంలోని ఒక మండపంలో శివుడు చెంచులక్ష్మి పాదంలో గుచ్చుకున్న ముళ్ళును తన చేతితో సున్నితంగా తీస్తున్న శిల్పం ఈ కథను బలపరుస్తుంది. వీళ్ళు అమ్మను భ్రమరాంబగా కాకుండా చెంచులక్ష్మిగా కొలుస్తారు. ఇది దైవం మరియు భక్తుల మధ్యన ఉన్న అడ్డుగోడలకు, కులమత భేదాలను చెరిపివేసి ఒక అద్భుతమైన సామాజిక సమరసతకు గొప్ప నిదర్శనం. నేటికీ శ్రీశైలంలో నివసించే అనేక మంది సిబ్బంది, పాలకులు చెంచు సామాజిక వారే ఉండటం విశేషం. శ్రీశైలం యొక్క గొప్పతనం ఏంటంటే ఇక్కడ శివుడితో పాటు శక్తి కూడా అత్యంత ఉగ్ర రూపంలో అంతే శాంత స్వరూపిణిగా కొలువై ఉంది. ఇది అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి. సతీదేవి మెడభాగం ఇక్కడ పడిందని పురాణాలు చెబుతాయి. కొన్ని చోట్ల పైపదివి అని అంటారు. కానీ శ్రీశైలంలో మెడభాగం పడిందని ప్రగాఢమైన నమ్మకం. అయితే అమ్మవారు అష్టాదశ శక్తిపీఠం కావడమే కాకుండా ఇక్కడ భ్రమరాంబికగా ప్రత్యేకంగా ఎందుకు అవతరించింది? దీని వెనుక ఒక అరుణాసుర వధ అనే పురాణ కథ ప్రచారంలో ఉంది. పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను లోకాలను జయించాలనే తపనతో గాయత్రి మంత్రంతో ఘోరమైన తపస్సు చేయటం ప్రారంభించాడు. తన తపస్సు వలన శరీరం నుండి వచ్చే వెలుగు లోకాలను దహించవేయసాగింది. ఆ మంటల వలన చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాక తప్పలేదు. అరుణాసురుడు మరణం లేని వరం కోరుకోగా అది సాధ్యం కాదని చెప్పడంతో ఒక విచిత్రమైన వరం కోరాడు. స్వామి, నాకు రెండు కాళ్ళు లేక నాలుగు కాళ్ళు ఉన్న జీవుల వలన గాని చావుండకూడదు. అలాగే స్త్రీ పురుషుల వలన గాని అస్త్రశస్త్రాల వలన గాని నాకు మరణం ఉండకూడదు. ఇంట్లో గాని బయట గాని నన్ను ఎవరూ చంపలేరు అని కోరాడు. బ్రహ్మ తదాస్తు అని వరాన్నిచ్చి తిరిగి వెళ్లిపోయాడు. వరం పొందిన గర్వంతో అరుణాసురుడు దేవతలను, మునులను, మానవులను చిత్ర హింసలు పెట్టడం ప్రారంభించాడు. వేదాలను ఆపేశాడు, యజ్ఞయాగాలను ధ్వంసం చేశాడు. దేవతలందరూ భయంతో పారిపోయి చివరికి ఆదిపరాశక్తి అయిన ఆదిశక్తిని శరణు కోరారు. తల్లి భవాని, అరుణాసురుణ్ణి చంపాలంటే రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు లేని జీవి కావాలి. అతన్ని ఆయుధాలతో చంపలేం, నువ్వే రక్షించాలమ్మా అని ప్రార్థించి వేడుకున్నారు. అప్పుడు అమ్మవారు ఒక నూతనమైన భయంకరమైన రూపం ఎత్తింది. ఆమె తన శరీరం నుండి వేల లక్షల సంఖ్యలో తుమ్మెదలను సృష్టించి తానే ఒక భ్రమరం రూపం దాల్చింది. తుమ్మెదకు 6 కాళ్లుంటాయి కాబట్టి బ్రహ్మ ఇచ్చిన 2 కాళ్లు 4 కాళ్లు అనే వరం దీనికి వర్తించదు. పైగా తుమ్మెద కుడితే చనిపోవడం అనేది ఆయుధంతో చనిపోయినట్లు కాదు. అమ్మవారు భ్రామరిగా మారి తన తుమ్మెదల సైన్యంతో అరుణాసురుడిపై దండెత్తింది. ఆకాశం మొత్తం నల్లని తుమ్మెదలతో నిండిపోయింది. ఆ తుమ్మెదల గుంపు రాక్షసుణ్ణి అతని సైన్యాన్ని చుట్టుముట్టాయి. వాటి భయంకరమైన ఝోంకారనాదంతో హడిలిపోయాడు రాక్షసుడు. ఆ తుమ్మెదలు అరుణాసురుని శరీరంపై చుట్టి కుట్టి కుట్టి అతని రక్తాన్ని పీల్చి పీల్చి చివరికి అతన్ని హతమార్చాయి. అరుణాసుర సంహారం తర్వాత కోరిక మేరకు శివుడికి ప్రీతిపాత్రమైన క్షేత్రం కాబట్టి అమ్మవారు అదే తుమ్మెద రూపంలో శ్రీశైలంలో స్థిరపడింది. ఈ రూపంలో రాక్షసులను సంహరించింది కాబట్టి ఆమెకు భ్రమరాంబ అనే పేరు వచ్చింది. ఇప్పటికే శ్రీశైల ఆలయంలో గర్భగుడిలో వెనుక ఉన్న గోడకు చెవి ఆనించి వింటే జుమ్ము అనే భ్రమరం శబ్దాలు వినపడతాయి. ఇది శక్తిపీఠం మరియు జ్యోతిర్లింగం కలిసి ఉన్న అరుదైన దివ్యక్షేత్రం. అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లోకెల్లా అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. పురాణాల నుండి చరిత్రలోనికి వెళితే శ్రీశైలం దాదాపు 2000 సంవత్సరాల లిఖిత రూపం. శ్రీకృష్ణదేవరాయలు క్రీస్తు శకం 1516లో తన కళింగ దండయాత్ర ముగించుకుని విజయగర్వంతో తిరిగి వెళుతూ శ్రీశైలాన్ని సందర్శించారు. రాయలవారు కవి పోషకుడు, అంతకు మించి గొప్ప భక్తుడు. అమ్మవారికి అనేక వజ్ర వైఢూర్య ఆభరణాలను సమర్పించడమే కాకుండా ఆలయానికి ఇరువైపులా భక్తులు కూర్చోవడానికి అందమైన మండపాలను నిర్మించాడు. ఆలయ రాజగోపురాలలో కూడా రాయలవారి పాత్ర ఉంది. ఆయన పేరు మీదుగా ఇప్పటికీ కొన్ని శాసనాలు ఆలయంలో కనిపిస్తాయి. శ్రీశైల చరిత్రలో రోమాలు నిక్కబొడుచుకునే ఒక కరుడుగట్టిన నిజం ఉంది. మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ సందర్శనం. క్రీస్తు శకం 1674 నుండి 1677 మధ్యకాలంలో ఛత్రపతి శివాజీ దండయాత్రలో భాగంగా శ్రీశైలాన్ని దర్శించుకున్నారు. మల్లికార్జునుడి సన్నిధి, నల్లమల అడవుల ప్రశాంతత, కృష్ణానది ఘోష శివాజీని ఒక ఊపు ఊపాయి. ఆయన యుద్ధాలు, రాజ్యకాంక్ష అన్ని మర్చిపోయాడు. ఒక రకమైన ఆధ్యాత్మిక పారవస్యంలోనికి, వైరాగ్యంలోనికి చేరుకున్నాడు. ఈ ప్రపంచం మిథ్య, ఈ యుద్ధాలెందుకు, ఈ రక్తపాతం ఎందుకు, ఇక్కడే ఈ శివుడి పాదాల చెంత ఉంటే ఎంత బాగుంటుంది అని ఆయన భావించాడు. ఒక కథనం ప్రకారం శివాజీ మాతృభూమి స్వేచ్ఛ కోసం చేస్తున్న పోరాటంలో అలసిపోయి తీవ్రమైన భావోద్వేగంతో తన తలను ఖండించుకుని అమ్మవారికి అర్పించడం కోసం సిద్ధపడ్డాడు. కత్తిని మెడపై పెట్టుకున్నాడు. ఆ సమయంలోనే సాక్షాత్తు భవానీమాత ప్రత్యక్షమైంది. ఆమె శివాజీ చేతిని పట్టుకుని, శివాజీ ఆగు, నీవు పుట్టింది చనిపోవటానికి కాదు, ధర్మరక్షణ కోసం, దేశ రక్షణ కోసం. నీవు ఇంకా ఎంతో సాధించాలి, నీ కర్తవ్యం ఇంకా ముగిసిపోలేదు అని చెప్పి ఆయనకు ఒక దివ్యమైన ఖడ్గాన్ని ప్రసాదించింది. వెళ్ళు, విజయం నీదే ఆశీర్వదించింది. ఈ సంఘటన శివాజీలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపింది. దానికి గుర్తుగా శివాజీ శ్రీశైలంలో ఉత్తర దిక్కున ఒక ఎత్తైన గోపురాన్ని నిర్మించాడు. దీన్ని శివాజీ గోపురం అంటారు. ఈ గోపురం మరాఠా శిల్పకళా రూపంలో ఉంటుంది. అలాగే నేడు శ్రీశైలంలో శివాజీ స్ఫూర్తి కేంద్రం అనే భవనం కూడా ఉంది. ఇక్కడ శివాజీ జీవిత విశేషాలను, ఆయన జీవిత సందర్శనాలను వివరించే చిత్రాలను మనం చూడవచ్చు. శ్రీశైల దేవాలయం కేవలం దైవ దర్శనాలకి మాత్రమే కాదు, శిల్పకళా ప్రదర్శనానికి కూడా అద్భుతమైన ప్రదేశం. ఈ ఆలయం కొత్తగా ఉంటుంది. చుట్టూ ఎత్తైన ప్రాకారాలుంటాయి. దాదాపు 2120 అడుగుల పొడవు, 20 అడుగుల ఎత్తు ఉన్న ఈ ప్రాకారాలపై అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉంటాయి. ఏనుగులు, గుర్రాలు, యుద్ధ దృశ్యాలు, వేట దృశ్యాలు, శివలీలలు సజీవంగా కనిపిస్తాయి. వీటిని చూస్తుంటే రాళ్లు కూడా మాట్లాడతాయా అనిపిస్తుంది. ఆలయానికి నాలుగు దిక్కులా నాలుగు పెద్ద గోపురాలున్నాయి. తూర్పు గోపురం ఇది ప్రధాన ద్వారం. దీన్ని కృష్ణదేవరాయల కాలంలో అభివృద్ధి చేశారు. ఉత్తర గోపురం దీన్ని శివాజీ గోపురం అంటారు. దక్షిణ గోపురం దీన్ని కూడా విజయనగర రాజుల కాలంలో నిర్మించారు. పడమర గోపురం ఇక్కడి నుంచే పాతాళ గంగకు దారి ఉంటుంది. గర్భగుడిలో మల్లికార్జున స్వామి లింగ రూపంలో దర్శనమిస్తారు. శివలింగం చిన్నగా నల్లగా ఉంటుంది. భక్తులు స్వయంగా స్వామిని స్పృశించి అభిషేకం చేసుకుని కొన్ని సమయాల్లో, అంటే స్పర్శ దర్శనం టికెట్ ఉన్నప్పుడు ఈ అవకాశం ఇక్కడ ఉండటం మనం కలిగే గొప్ప అదృష్టం. ప్రపంచంలో ఎక్కడా లేని ఈ దర్శనం ఈ క్షేత్రంలో మాత్రమే మనకు కలుగుతుంది. పక్కనే ఉన్న ఆలయంలో భ్రమరాంబికాదేవి కొలువై ఉంటుంది. ఆలయానికి సమీపంలోనే కృష్ణానది లోతుగా లోయలో ప్రవహిస్తూ ఉంటుంది. కొండపై నుండి కిందికి చూస్తే నది పాతాళంలోనికి ఉన్నట్లు ఉంటుంది. కనుకనే దీన్ని పాతాళగంగా అని పేరు. మీలో ఎంతమంది ఇప్పటికీ శ్రీశైలం వెళ్ళుంటారు? వెళితే మీ ఎక్స్పీరియన్స్ అని కూడా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చి చిన్న లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.